ఒక నేల ఉందండి, నేల శుభ్రంగా నీట్గా దున్నేసాం. నీట్గా దున్నిన తర్వాత అందులో ఏ విత్తనాలు లేవు. వేళ తరబోతే నువ్వు నీళ్ళే ఏమన్నా మొలుస్తుందా? మొలదు. ఎందుకు మొలదు? అందులో ఏ విత్తనాలు లేవు. ఏ విత్తనాలు లేకుండా ఎన్ని సంవత్సరాలు నీళ్ళే నువ్వు మామూలుగా ఏది మొలదు. ఒకవేళ ఏదైనా ఉంటేనే గడ్డైనా లేదంటే ఏదైనా మొలవాలంటే అందులో ఏముండాలి? విత్తనం ఉండాలి అందులో. ఎవరైనా మన మీద ఏదైనా ఒకవేళ ఎవడైనా చెప్పినప్పుడు దాని విషయంలో ఒకవేళ వాడు అదే ఉద్దేశంతో కానీ మన మీద యాక్షన్ తీసుకున్నా, మన మీద ఆలోచన పెట్టుకుని మన మీద ఇలాంటి పరిస్థితులు పెట్టినా వాళ్ళు చెప్పడం వల్ల చేసేసాడు అని అనకూడదు. వాడు నీళ్ళు పోసాడు, నీలో విత్తనం ఉంది కాబట్టి మొలిసింది అది. అర్థమైందా? ఒకరికి స్వార్థం వస్తుంది. స్వార్థం అనేది మనిషి రానివ్వకుండా కప్పెట్టుకుంటుంటాడు ఎప్పుడు. అసూయని విత్తనం అలా ఉంటుంది, మొలనివ్వడం. ఎవడైనా కానీ నీళ్ళు పోసేసాడు అనుకోండి, వెంటనే మొలిచేస్తుంది. అది మొలిసి ఏమవుతుంది తెలుసా? మొలిసి వెతుకుతూ ఉంటుంటుంది. ఇది ఎప్పుడు అవుతుంది అనుకున్నారు? ఎప్పుడైతే ఇది తారాస్థాయికి వెళ్ళిపోతుందో, ఆ తారాస్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ అసూయతో చేసే క్రియే ఆ ఫలాలన్నమాట. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి ఏదైనా ఒక కారణాలు ఏదైనా చేస్తున్నాడంటే వాళ్ళు ఉంటుంది ఏంటో తెలుసా? ఆ విత్తనాలు ఉంటాయి. అవి ఎలాగుంటాయి అంటే స్వాభావికంగా కొన్ని ఉంటాయి మనలోన. ఇప్పుడు మనలోని మనం అనుకోవచ్చు లోపల ఏముంటది, ఇక్కడ మాట్లాడతాడు, ఎవరి హృదయాల్లోనే వ్యభిచారం ఉంటుందా? ఉండదు. ఎవరి హృదయాల్లో వ్యభిచారం ఉండదు. అది ఎలాగవుతుంది? దేవుడు నాలో పెట్టినటువంటి కోరికలు ఉంటాయి. వయసు వచ్చేటప్పుడు కోరికలు ఉంటాయి. ఈ వయసు వచ్చినటువంటి కోరికని విత్తనం ఒకటి ఉంది కదా, ఆ విత్తనానికి సాతానుగాడు నీరు పోస్తాడు. ఎలాగనుకున్నారు? పెళ్ళి అయ్యేంత వరకు ఆగడమేటరా నువ్వు అసలుకనే, ఈ మధ్యలో నీకంటూ కొన్ని మార్గాలు ఉన్నాయి కదా, ఇది ఎవడు తెలుస్తుంది, ఏం లేదు చక్క పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా అనుకుని ప్లాన్లు వేస్తాడు. ఆ నీరు పోసాడు కదా, ఇప్పుడు ఆ విత్తనం ఏమవుతుంది అంటే మొలుస్తుంది అన్నమాట. అంటే ఈ విత్తనాలన్నీ మనలో నార్మల్గా ఉంటాయి. ఆ విత్తనాలు మనలో ఉంటున్నప్పుడు అవి ఏం చేయాలంటే మనలో ఉన్న విత్తనాలు చంపుకోవడానికి చూసుకోవాలి. వేస్తున్నప్పుడు కానీ మొలకలు ఎత్తుతున్నాయా, అది మొలకెత్తి మనల్నే చంపేస్తుంది. అది ఎలా చంపేస్తుంది అని అంటే, బాగా పటిష్టమైన గోడ కట్టామండి. అలా కట్టినప్పుడు పైన ఏం చేసామంటే మనం చిన్న చిన్న మొక్కలు ఎదిగించడానికి చిన్నగా చిన్నగా ఇంత గ్యాప్ లాగా ఇచ్చి మంచి పూల మొక్కలు వేసుకున్నాం. కాకులు కుదురుగా ఉండవు కదా, ఎక్కడో ఉన్న మరికాయని తీసుకొచ్చి ఆ మొక్కల్లో తిన్నది. ఆ విత్తనం పడిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? నీళ్ళేస్తున్నాం రోజుకి. అంత పటిష్టమైన గోడ ఎప్పటికీ బాగుండదు, పూల మొక్కలతో ఉంటుంది అనుకున్నాం. నీళ్ళు వేయడం వల్ల ఏమైందంటే ఆ మర్రి మొక్కలు ఉన్న చిన్న విత్తనం ఏమైందంటే ఎదిగి ఎదిగి మొక్క అయిపోయి మొక్క పెద్దది అయిపోయి ఎంత పటిష్టంగా కట్టుకున్న గోడని బద్దలు కొట్టి పడగొట్టే స్టేజ్కి వెళ్ళిపోతుంది. దాన్ని నరకడం నీ వల్ల కాదు, ఏళ్ళు బాదుకుంటూ పోతుంది. అంటే మొత్తం ఇల్లుకి మధ్యన కన్నాలు పెట్టేస్తుంటే మన జీవితంలో కూడా ఈ విత్తనం ఉండి కానీ మొలిసిందనుకో, దాన్ని అలా వదిలేసామనుకోండి, ఏమవుతుంది అనుకున్నారు? ఒక రోజు మన జీవితాన్ని బద్దలు కొట్టుకుని బయటకు వస్తుంది. అది మన బతకనివ్వదు, అది మనల్ని నిలబడనివ్వదు. అది ఎంత పటిష్టమైన అందుకని ఇక్కడ చెప్తాడు, మనిషి బయట పాడైపోవడానికి బయట ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఎవడెవడో మనిషిని పాడు చేశాడు. వీడి వల్ల పాడైపోయాడండి, వీడు చెప్పడం వల్ల వీడు ఇలా చేశాడండి, వాడు చెప్పడం వల్ల ఇలా వాడు చెప్పడం వల్ల చేయడం కాదు. నీలో విత్తనం ఉంది కాబట్టి నీళ్ళు పోసాడు, మొలికేసింది అంతే. నీలోనే ఒకవేళ విత్తనం లేకపోతే నీళ్ళు ఎన్నేసినా మల్దం. ఇవన్నీ ఎలా పోగొట్టుకోవాలంటే స్వాభావికంగా వస్తున్నటువంటి బుద్ధులు వాక్యం అనేటువంటి శిక్షణతో పోగొట్టుకోవాలి దాన్ని.